ఇక కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పల్లెపాడు గ్రామంలో పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో TDP ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి పాల్గొన్నారు. జనవరిలో ఇచ్చే పెన్షన్ని ఒకరోజు ముందుగానే పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. పంచాయతీరాజ్ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు ఒకరోజు ముందే జీతాలు వేసిన ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని కొనియాడారు.
3 నెలలు కానీ ఓ పారిస్తారు.
అప్పుడు నెల తప్పితే లేదు.
అప్పుడు నెల తప్పితే లేదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు సార్ వచ్చిన తర్వాత
ఇప్పుడు చంద్రబాబు నాయుడు సార్ వచ్చిన తర్వాత ఇస్తున్నాడు. ఇప్పుడు 3 నెలలు అయినా కానీ సరే ఇస్తున్నాడు.
అది
ఇప్పుడు ఎంత ఇచ్చినారా మీకు?
సుగ్గిపోతే కానీ ఇస్తారు.
ఇప్పుడు సార్ 2 నెలలు ఇస్తున్నాడు సార్.
ఇప్పుడు 2 నెలలు.
అడిగి.
3 నెలలు కానీ ఒకటే పరిస్తున్నారు సార్.
ఇంతకు ముందు ఉందమ్మా?
ఇంతకు ముందు లేదు, నెల నెలలు గ్యారెంటీ వచ్చి తీసుకుంటుంటుంది.
ఇంతకు ముందు.